హలో అండి, నమస్తే. Welcome to my channel Bhavana's cooking and vlogs. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి ariselu అండి. అరిసెలకు పట్టే పాకాన్ని ఒక చిన్న టిప్తో ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నానండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దామా మరి. వీడియోలోకి వెళ్లే ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా ఇక్కడ నేనైతే ఈ పావుతోనే కొలత తీసుకుంటున్నానండి. ఈ పావుతో నేను బియ్యాన్ని 5 పావులు తీసుకున్నాను. ఇక్కడైతే ariselu చేసేదానికి ఏ బియ్యం అంటే ఆ బియ్యం తీసుకోకూడదండి, రేషన్ బియ్యమే వాడుకోవాలి దీనికి. ఇందులో నీళ్ళను వేసుకొని బాగా శుభ్రం చేసుకోవాలి. 2-3 సార్లు శుభ్రం చేసుకొని పెట్టుకోవాలి. నేనైతే ముందు ఈ బియ్యాన్ని ఒక చాటలో వేసుకొని చెరిగి పెట్టుకున్నాను. అందులో చిన్న చిన్న రాళ్ళు, పురుగులు ఏమైనా ఉన్నా కూడా అలా చెరగడం వల్ల నీట్గా వెళ్ళిపోతాయండి. 2-3 సార్లు బాగా శుభ్రం చేసుకున్నాక అందులో మంచినీళ్ళను వేసుకొని దానిపైన ఒక మూత పెట్టేసి ఒక 20 గంటల పాటు నానబెట్టుకోవాలండి.
20 గంటల తర్వాత అందులో నీళ్ళనంతా తీసేసి ఒక స్ట్రైనర్ తీసుకొని ఆ బియ్యాన్ని అంతా అందులో వేసేయాలండి.
ఇక్కడ బియ్యాన్ని 20 గంటలు నానబెడతాం కదా, ఆ 20 గంటల లోపే అందులో ఉన్న నీళ్ళని 2-3 సార్లు మారుస్తూ ఉండండి. అప్పుడే ariselu అనేటివి సాఫ్ట్గా వస్తాయండి.
ఈ స్ట్రైనర్లోనే బియ్యాన్ని అందులో ఉన్న నీళ్ళని పోయేంత వరకు ఒక 20 నిమిషాల పాటు ఉంచండి. తర్వాత ఒక కాటన్ చీర లాంటిది తీసుకొని 2 మట్టల్లాగా వేసుకొని మనం వడగట్టిన బియ్యం ఉన్నాయి కదా, ఆ బియ్యాన్ని ఇలా పరుచుకోవాలండి. ఇవి ఎక్కువసేపు ఆరబెట్టిన అవసరం లేదండి, ఒక 10 నిమిషాల పాటు ఆరబెడితే సరిపోతుంది. బియ్యం అనేటివి పొడి పొడిగా కాకుండా ఇలా చేతికి అతుకునేలా ఉండాలన్నమాట. నేనైతే ఈ బియ్యాన్ని పిండి మిషన్కి ఆడించామండి.
ఒకవేళ మిక్సర్ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకుంటే, గ్రైండ్ చేసుకున్నాక ఆ బియ్య పిండిని ఒక జల్లెడలో వేసుకొని జల్లించుకోండి. అలా జల్లించుకోవడం వల్ల పిండి అనేది బరక బరకగా లేకుండా సాఫ్ట్గా వస్తుంది.
ఇది వచ్చేసి ఎండు కొబ్బరి, ఇంకా బాదం పప్పు, జీడిపప్పు, ఇంకా యాలకల పొడి.
వీటన్నిటిని ఒక మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పొడిని మనం పాకం పట్టేటప్పుడు వేసుకోవాలండి.
ఈ పొడిని వేయడం వల్ల ariselu అనేటివి చాలా రుచిగా ఉంటాయి. ఇక్కడ నేను బెల్లం అయితే 800 గ్రాములు తీసుకున్నాను, బియ్యం అయితే 5 పావులు తీసుకున్నాను కదా, అందుకోసం బెల్లము ఇక్కడ 800 గ్రాములు తీసుకోవాలి. ఒక మందపాటి గిన్నె పెట్టుకొని ముందుగా బెల్లం వేసుకోవాలండి పాకం కోసము. మామూలుగా అయితే ఈ బెల్లంకి బియ్యం అనేటివి 4.5 పావే పడతాయండి, కానీ కొంచెం ఎక్స్ట్రా ఆడించుకోవడం వల్ల కొంచెం ఎక్కువ తక్కువ వచ్చినా కూడా ఇబ్బంది అనేది ఉండదన్నమాట. ఇందులో చిన్న గ్లాస్తో కాలు భాగమే నీళ్లు వేసుకోవాలండి. ఈ చిన్న గ్లాస్తో నీళ్ళు ఎన్ని వేయాలో మీకు అర్థం కాకుంటే ఒక స్పూన్ తీసుకొని దాంతో 2-3 సార్లు వేసుకుంటే సరిపోతుందండి.
ఒక తెడ్డు కట్టెతో పాకం వచ్చేంత వరకు ఇలా కలుపుతూనే ఉండాలి. ఇలా పాకం పట్టేది ఒకటి మాకు ఇంటి కింద కన్నడ వాళ్ళు ఉన్నారండి, వాళ్ళతో చేయించుకున్నాను. లాస్ట్ సారి కూడా మేము ఆంటీతోనే చేయించుకున్నామండి. అప్పుడు ariselu అనేటివి చాలా సాఫ్ట్గా వచ్చాయి. అందుకే ఈసారి కూడా మేము ఆంటీని పిలిపించుకొని ఇలా పాకం పట్టించుకున్నాము.
ఇక్కడ చూడండి, బియ్యపిండి చల్లుతున్నారు పైన. ఎందుకంటే
ఇక్కడ బియ్యపిండి వేసినప్పుడు బియ్యపిండి అనేది లోపలికి వెళ్ళిపోతే పాకం వచ్చినట్లండి. అలా వెళ్ళిపోకుండా పైనే ఉందనుకోండి పాకం రానట్లు.
ఇంకా పాకం అయితే రాలేదండి. ఇక్కడ చూడండి, బియ్యపిండి వేస్తున్నారు.
పైకి తేలడం లేదు కదా, లోపలికి వెళ్ళిపోతుంది. అంటే ఇప్పుడు కరెక్ట్ పాకం వచ్చినట్లండి. ఇలా వస్తే పాకం అనేది నురుగు వస్తుంది కదా, అప్పటి నుంచి మనం కొంచెం బియ్యం పిండి చల్లుతూ ఉంటే మనకు అర్థమవుతుందండి పాకం వచ్చేది రాంది. పాకం వచ్చాక మనం గ్రైండ్ చేసుకున్న పొడిని వేసుకొని కలుపుకోవాలి. ఆ తర్వాత ఆడించుకున్న బియ్యం పిండిని వేసుకుంటూ కలుపుతూ ఉండాలండి.
బియ్యపిండి వేసేటప్పుడు కలపడం మాత్రం ఆపకూడదండి. తెడ్డు కట్టెతో కలుపుతూనే బియ్యపిండి వేస్తూ ఉండాలి, అప్పుడే ఉంటలు కట్టకుండా ఉంటుంది. ఇక్కడ నేను తీసుకున్న బెల్లం వచ్చి ఆర్గానిక్ బెల్లం అండి, అందుకే నేను పాకం అనేది వడగట్టలేదు. మీరు ఒకవేళ మామూలు బెల్లం తీసుకుంటే ఆ బెల్లాన్ని మొత్తం ఒకసారి కరిగించాక ఆ బెల్లం నీళ్ళని ఒకసారి వడగట్టండి. అప్పుడు అందులో ఇసుక ఏమైనా ఉన్నా కూడా క్లీన్గా వెళ్ళిపోతుంది. అలా చేయడం వల్ల
కొద్దిసేపు స్టవ్ పైన పెట్టి కలబెట్టుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి ఇలా పక్కకు తీసి కలబెట్టాలండి.
అప్పుడే మనకు అర్థమవుతుంది బియ్యపిండి క్వాంటిటీ ఎంత పడుతుందో ఏమో అని. అరిసెల పిండి అనేది కొంచెం గట్టి పడుతున్నప్పుడు బియ్యపిండి వేయడం ఆపేయాలండి.
ఇక్కడ చూస్తున్నారా, అరిసెల పిండి అనేది కొంచెం గట్టి పడుతూ ఉంది కదా, ఇంకా ఇక్కడ నుంచి బియ్యపిండి వేయడం ఆపేసేయాలండి, ఎందుకంటే పిండి అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ పిండి అనేది కొంచెం చేతిలో తీసుకున్నాక అది ఒక ఉంటలాగా అయిందంటే మనకు అప్పుడు పిండి అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్లే అండి. తర్వాత దీనిపైన 2 స్పూన్ల దాకా నెయ్యిని వేసుకోవాలి. పిండి అనేది ఇప్పుడు కొంచెం జారుగా అనేది అనిపించినా కూడా కొంచెం చల్లగా అయిందనుకోండి కొంచెం గట్టిగా అయిపోతుంది. తర్వాత ఒక ఓలిగలు చేసే పేపర్ తీసుకొని దానిపైన కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. తర్వాత అరిసెల పిండిని కొంచెం తీసుకొని ఒక బాల్లాగా చేసుకొని ఆ పేపర్ మీద లైట్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఎక్కువ స్ప్రెడ్ చేయొద్దండి, ఎందుకంటే ఎక్కువ స్ప్రెడ్ చేశారంటే
అరిసెలు అనేటివి సాఫ్ట్గా రావండి, గట్టిగా వస్తాయి అలా చేస్తే.
మీకోసం అయితే ఇంకో చూపిస్తున్నాను చూడండి. దానికోసం ఇంకో పేపర్ తీసుకొని దానిపైన మళ్ళీ ఆయిల్ వేసి అప్లై చేశాను. తర్వాత ఇంకో బాల్ తీసుకొని ఒక రౌండ్ షేప్ చేసుకొని దానిపైన పెట్టి స్ప్రెడ్ చేసుకోవాలండి. మీకు కావాలంటే అరిసె ఒత్తేటప్పుడు ఇలా చేతికి కూడా ఆయిల్ వేసుకోవచ్చండి, ఎందుకంటే చేతికి అతుక్కోకుండా ఉంటుంది, ఇంకా పని కూడా ఈజీగా అవుతుందండి ఇలా చేసుకోవడం వల్ల.
ఇది చేత్తో ఒకే లెవెల్లో ఉండేటట్టు స్ప్రెడ్ చేసుకోవాలి.
ఇలా రెడీ అయిన పిండిని ఇలా నూనెలో వేసేసుకోవాలండి.
అరిసెలు కాల్చేటప్పుడు స్టవ్ని మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి.
అరిసె పిండి వేయంగానే ఇలా కొంచెం లోపలికి మునిగిపోతుందండి. దానిపైన ఇలా కొంచెం ఆయిల్ వేసుకోవడం వల్ల అది కొంచెం పొంగుతుంది, ఇలా పైకి కూడా వస్తుందన్నమాట. తర్వాత ఇంకో పక్కకు తిప్పుకొని కూడా కాల్చుకోవాలి. ఇక్కడ చూస్తున్నారా అరిసె అనేది ఎంత బాగా పొంగిందో, అలా ఉండాలండి. అలా పొంగుతేనే పర్ఫెక్ట్గా వచ్చినట్లు అనమాట. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకున్నారంటే ariselu అనేటివి చాలా గట్టిగా అయిపోతాయండి. అందుకే ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. తర్వాత అరిసె బయటికి తీసేటప్పుడు ఇలా 2 గంటల మధ్యలో పెట్టి ఇలా కొంచెం లైట్గా ప్రెస్ చేసినట్లు అన్నామంటే అందులో ఉన్న ఆయిల్ బయటకు వెళ్ళిపోతుందండి. మరీ ఎక్కువ గట్టిగా ప్రెస్ చేయొద్దండి, మరీ గట్టిగా అయిపోతాయి. నేను చెప్పిన ఈ ప్రాసెస్ అంతా మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను.
ఇక్కడ నేను తీసుకున్న కొలతలు వచ్చేసి మళ్ళీ చెప్తున్నాను చూడండి. ఇక్కడ నేను బెల్లం అయితే 800 గ్రాములు తీసుకున్నాను. ఇంకా బియ్యం అయితే 5 పావులు తీసుకున్నాను. 5 పావులు అంటే 1.25 కేజీ అండి.
నేను చేసిన ఈ పిండితో చిన్న ariselu అయితే 40 నుంచి 50 దాకా వస్తాయండి, పెద్దవి అయితే 40 వస్తాయి.
ఈ కొలతలు మీకు అర్థమయ్యాయని అనుకుంటున్నాను.
నేను చేసిన ఈ ప్రాసెస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.